ఈరోజు టాపిక్ ఏంటంటే కుండల గురించి మాట్లాడుకుందాం. కుండలు ఏందని అనుకోవద్దు, కుండల గురించి మాట్లాడటం ఏంటని. నేను ఇది ఫస్ట్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. చూడండి ఎలా అయిందో. 250 పెట్టి తీసుకున్నాను. 250నా 280 తీసుకున్నాను. ఒక్కసారే వండాను అనమాట. వండాక నాకు తెలియదు కదా కుండల గురించి, మామూలుగా వండుకోవాలేమో, ఎప్పుడు వండలేదు కాబట్టి క్లీన్ చేసేసి నీట్గా చికెన్ చేసేసాను అనమాట. చికెన్ చేసేసాక బాగానే ఉంది ఫస్ట్ డే. మళ్ళీ రెండోసారి వండటానికి తీస్తే టపా టపా పడుతుంది. ఏందా సౌండ్స్ వస్తున్నాయని చూస్తే కింద చూడండి అడుగున ఎలా క్రాక్ ఇచ్చిందో. అసలు వృధాగా పెట్టామే, ఆ ఒక్కసారే వాడామే నన్నని చాలా ఇది అనిపించింది. మనంతట మనం పెడితే పర్లేదు కానీ వాళ్ళు ఇచ్చింది పోతే మనకి ఏదైనా ఇదిగా ఉంటుంది కదా. చూడండి ఎలా అయిందో. అంటే తర్వాత నాకు తెలిసింది ఎందుకు అలా కుండ అయింది అని అంటే దానికి చాలా ప్రాసెస్ ఉందని. అందుకని తెలియని వాళ్ళ కోసం ఇది 280 ఇదిగో మూతతో సహా తీసుకున్నప్పుడు. అందుకే కుండ డైరెక్ట్గా వాడకూడదంట. అందువల్ల ఇప్పుడు ఇది కానీ ఇప్పుడు మనల్ని ఏం చేయమంటున్నారు, ఏదైనా కుండల్లో కానీ ఇత్తడి గిన్నెల్లో కానీ స్టెయిన్లెస్ స్టీల్లో కానీ వండుకోమంటున్నారు, హెల్త్కి చాలా మంచిదని. కానీ ఒకటి అలా పగిలిపోయిందని నాకు చాలా భయంగా ఉండింది. ఇప్పుడు ఇంకొకటి తీసుకున్నాను, ఇదిగోండి చూడండి. కానీ వాడే ప్రాసెస్ చాలా వేరుగా ఉంటుందంట. ఇలా పగిలిపోయిందంటే వాళ్ళు చెప్పారు. మన మా షాప్ దగ్గరికి వస్తే నార్త్ ఇండియన్స్ వ్యాన్ వేసుకొని వస్తే చూసాము, అందరం తీసుకున్నాము. ఇదిగోండి చూడండి. కానీ వాడే ప్రాసెస్ చాలా ఉంటుందంట. నేను అప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేశాను ఎలా వాడాలి ఏంటని. అందువల్ల తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళ కోసం కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉండుంటారు తెలియకుండా డైరెక్ట్గా ఉండేవాళ్ళు. ఇది ఇప్పుడు ఎలా చేయాలో నేను కనుక్కొని నేను యూట్యూబ్లో సెర్చ్ చేసిన దాని ప్రకారం ఆ విధంగా చేస్తే అలా క్రాక్స్ ఇవ్వదంట. ఇప్పుడు ఆ విధంగా చేద్దాం ప్రాసెస్ చూడండి. అంటే వాటర్లో హోల్ నైట్ అంతా వాటర్లో నానబెట్టాలంట. ఫస్ట్ నానబెట్టాక తర్వాత వన్ డే అంతా ఎండలో పెట్టాలంట ఆయిల్ పూసి. తర్వాత కొంచెం గంజి వాటర్తో వండాలి. ఇప్పుడు నానబెట్టేద్దాం 24 అవర్స్ నైట్ అంతా నానబెట్టేద్దాం. నానబెట్టాక ఇదిగోండి దీనిలో పెట్టేసేద్దాం నైట్ అంతా. ఇలా పెట్టేసేసి రేపు మార్నింగ్ చూద్దాం. ఫస్ట్ ప్రాసెస్ ఇది. ఫస్ట్ నైట్ అంతా నాననివ్వాలి, తర్వాత ప్రాసెస్ చూద్దాం. చూడండి 24 అవర్స్ నానబెట్టాక ఎలా ఉందో చూడండి. దీన్ని ఇప్పుడు ఏం చేయాలో నేను చూపిస్తాను. వాటర్లో తీసాం కదా చూడండి, తీసాక ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని నీట్గా తుడుచుకుందాం ఫస్ట్.
తుడుచుకున్నాక మూత కూడా. అలా తెచ్చుకున్న వస్తువు ఏదైనా మనం వాడి పాడైపోతే పర్లేదు, కానీ వాడకుండా పాడైపోతే ఎవరికైనా బాధే కదా. ముందు దీన్ని నీట్గా ఇలా తుడిచేసి దీన్ని ఒక నిమిషం అలా ఆరనిద్దాము. ఆరనిచ్చాక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. ఇది ఆయిల్, మనం ఇంట్లో కూరల్లో వేసుకునే ఆయిల్, అది ఏ ఆయిల్ అన్నా కానివ్వండి. ఇప్పుడు దీన్ని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. నైట్ అంతా నానిన కుండని ఇలా మొత్తం ఇలా వేసుకుంటే, ఇలా వేసుకొని ఎండలో పెట్టుకుందాం. చూడండి, అప్పుడు పీల్చేసింది వెంటనే, ఎంత పూసినా కానీ. అలాగా చేస్తే అలా క్రాక్స్ ఇవ్వకుండా ఉంటుందంట. క్రాక్స్ వస్తే మళ్ళీ కర్రీ అంతా పాడైపోతుంది కదండి. బౌల్ కూడా పగిలిపోయినట్టు ఇంక మనకి పనికిరాదు. ఇదిగోండి, దీనికి కూడా మూత కూడా ఇలా ఆయిల్ పూసేసుకొని ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టేసుకుందాం మొత్తం. చూడండి, చూసారు కదా. దీన్ని ఈరోజంతా ఎండకి, మధ్యాహ్నం ఎండకంతా పెట్టేసేద్దాం, బయట పెట్టేసేద్దాం. చూడండి, మొత్తం ఆయిల్ పూసేసాను కదా, అప్పటికే ఎండిపోయింది చూడండి. దీన్ని ఈరోజంతా ఎండకు పెట్టేసేద్దాం ఎండే వరకు, ఓకేనా? ఇదిగోండి చూడండి, ఎండలోంచి తెచ్చాక ఎలా పీల్చేసింది ఆయిల్ అంతా. ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఫుల్ డే ఎండలో పెట్టేసేయాలి. కొంచెం లేటే మనకు వాడుకునేటప్పుడు, కొంచెం రిస్కే, కానీ తర్వాత లైఫ్ ఉంటుందండి. మనం వాడుకునే విధానాన్ని బట్టి కుండ పాడవుతుంది, లేకపోతే ముందు దానిలాగా మనం మోసపోయి కుండ పాడైపోద్ది అనమాట. ఇలా ఉంచిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, పొయ్యి మీద పెట్టాను ముట్టించి. చిన్న చిట్కా ఏంటంటే, కుండలు ఎప్పుడు హైలో పెట్టకూడదంట. హైలో పెడితే ఎక్కువ వేడి మీద పగిలిపోతాయంట. సిమ్లోనే పెట్టాలి. చూడండి, ఇప్పుడు రైస్ కడిగిన వాటర్ ఇవి. రైస్ కడిగిన వాటర్ పెట్టి ఒక 10 మినిట్స్ తెల్లనిస్తే మనం కుండ వాడుకోవడానికి రెడీగా ఉన్నట్టు. అదిగో చూడండి, వాటర్ పెట్టాను కదా, పెట్టి సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ బాయిల్ అయితే ఇంక మనం ఏదైనా వాడుకున్నా ఇంక కుండలు లైఫ్ ఉంటుంది. మనం ఇంక వాడుకునే విధానాన్ని బట్టి మాత్రమే కుండ ఉంటుంది. వాటర్ ఉంచాక తెల్లాక నేను చూపిస్తాను. అలా తెల్లి కొంచెం పొగలు వచ్చాక మనం ఆపేసుకుందాం. చూడండి, వండేసాం కదా, ఆపేసాం. ఇంకా మనం రెడీ, ఏదైనా వండుకోవచ్చు. అలా వండుకుంటే ఇంకా ఏమీ పాడవదు. ఇక మనం మన జాగ్రత్తను బట్టి ఉంటుంది. ఇది తెలియని వాళ్ళ కోసమే ఇది ఒక వీడియో, మీరు అని అనుకోవద్దు. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నిన్న మేము 10 మంది దాకా తీసుకుంటే 10 మందికి ప్రాసెస్ తెలియదు, అందరం చెక్ చేసామన్నమాట. దానికోసం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, పెద్ద వీడియో పెడుతున్నాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.